నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెని ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదహారు వేల నూట రెండు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష అరవై ఒక్క వేల ఇరవై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పద్నాలుగు వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై ఏడు వేల ఆరు వందల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర మూడు వందల పంతొమ్మిది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు మూడు వేల నూట తొంభై రూపాయల వద్ద వంద గ్రాములు ముప్పై ఒక్క వెయ్యి తొమ్మిది వందల రూపాయల వద్ద అలా అలాగే ఒక కేజీ వెండి ధర మూడు లక్షల పంతొమ్మిది వేల రూపాయల వద్ద సేలుతూ ఉంది అలాగే మనం ఈ రోజు కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర నలభై ఎనిమిది దినార్ల ఆరు వందల ఫిల్స్ వద్ద సేలుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు నలభై నాలుగు దినార్ల ఐదు వందల ఎనభై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ నలభై రెండు దినార్ల ఐదు వందల పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై ఆరు దినార్ల నాలుగు వందల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదమూడు వేల మూడు వందల యాభై రెండు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఒక లక్ష ముప్పై మూడు వేల ఐదు వందల ఇరవై రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియాకు వెయిట్ మధ్య బంగారం ధరలు తేడా చూసుకుంటే పద్నాలుగు వేల ఎనభై రూపాయలకి అయితే ఉంది అలాగే ఈరోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈరోజుకు వెయిట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి రేపటిత కలుద్దాం అంతవరకు అందరికీ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్